ఉద్వహాయే నమః. ఓం వనమాలినే నమః. ఓం పీతవాసినే నమః. ఓం పారిజాతమహారకాయే నమః. ఓం గోవర్ధనాచలోధర్తే నమః. ఓం గోపాలాయే నమః. ఓం సర్వపాలకాయే నమః. ఓం అజాయే నమః. ఓం నిరంజనాయే నమః. ఓం కామజనకరాయే నమః. నమః. ఓం సత్యసంకల్పాయే నమః. ఓం సత్యభామారతాయే నమః. ఓం జైనే నమః. ఓం సుభద్రా పూర్వజాయే నమః. ఓం విష్ణవే నమః. ఓం భీష్మముక్తిప్రదాయకాయే నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేణునాథ విశారదాయ నమః. ఓం వృషభాసురవిధ్వంసినే నమః. ఓం బాణాసురకరాంతకాయ నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్టాత్రే నమః. ఓం బర్హిః బర్హ వసంతకాయ నమః. ఓం పార్థసారథి నమః. అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దనః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
మండల్ పడగల గ్రామంలో మన యాదవ సంఘం ఆధ్వర్యంలో యాదవులందరం శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ కార్యక్రమం ఉట్లు వాకడం పండగ చేయడం జరిగింది. శ్రీకృష్ణ జన్మదినోత్సవం సందర్భంగా మా యాదవులందరూ, నా తోటి మిత్రులందరూ, మా అక్క చెల్లెళ్ళు, వదిన మరదలు, మా చిల్డ్రన్స్ అందరం వేషధారణ కృష్ణుడు వేషధారణలో రావడం జరిగింది.
మండలంలోని పడగల గ్రామంలో ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవాల లోపల యాదవ్ సంఘ సభ్యులందరూ సతీ సమేతంగా వచ్చి పూజలు నిర్వహించి ఉట్టి కార్యక్రమాలు కూడా సంతోషంగా గోపికలు మరియు శ్రీకృష్ణుని యొక్క వేషధారణ చేసుకోవడానికి రావడం జరిగింది. చిన్నపిల్లలు వారితోని ఉట్టి కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. అలాగే వచ్చిన వారికి అన్నసత్రాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా మా గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవము చాలా సంతోషంగా రంగరంగ వైభవంగా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది ఈరోజు.